జై శ్రీరామ్. మన కుమ్మదవల్లిలో కనకదుర్గమ్మవారి ఆలయం ఉంది కానీ ఆలయం దగ్గర ఈరోజు మనం శుక్రవారం సందర్భంగా భోజనాలు జరుగుతున్నాయండి. భోజనాలు వీడియో తీసేవండి. ఆ వీడియోలో పూర్తి డీటెయిల్స్ గుడి గురించి చెప్తానండి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయం దగ్గర ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ దాతల సహకారంతో ఎవరికాళ్ళు ఏదైనా చిన్న చిన్న బర్త్డేలకు కానీ పెళ్లి రోజులకు కానీ ఎవరికైనా జ్ఞాపకార్థం కానీ ఇక్కడ అమ్మవారి ఆలయంలో భోజనాలు పెట్టుకుంటారండి. ఇక్కడ చ అమ్మవారి ఆలయం దగ్గర చాలా బాగా పెడతారండి భోజనాలు అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ బత్తులే అంటే ప్రయోజనంగా వండేది కూడా బత్తులే వండుతారండి. ఇక్కడ దానం చేయాలంటే కనుక ఈ అమ్మవారి దగ్గరికి మనం కొంతవరకు డొనేషన్ ఇచ్చి ఇంతమంది జనం బస్తులు వస్తారని చెబుతారండి. అంచనా వ్యయం చేయవచ్చు. పదివేలు నూట పదహారులు ఇస్తే కనుకండి మా అమ్మవారు అకౌంట్లో వేసి దానికి వచ్చి వడ్డీ డబ్బులతో ప్రతి శుక్రవారం కూడా అన్నదానం చేస్తారండి. చేస్తే బాగుంటుంది కదని ఒక కమిటీ కింద ఏర్పరచుకుని ఒక అకౌంట్ ఓపెన్ చేశారండి అమ్మవారిది. ఆ అకౌంట్లో ఎలాగే డబ్బులు వేసుకుని వడ్డీతోటే అమ్మవారు భోజనాలు ప్రతి శుక్రవారం పెడదామని అంటున్నారండి. అలా కూడా ఇచ్చుకోవచ్చండి. లేదంటే ప ఏదన్నా ఒక శుక్రవారం అనుకుని మీరు ఇంత అమౌంట్ ఇచ్చి ఏమన్నా పెళ్లి రోజుకి కానీ బర్త్డేకి కానీ ఎవరికైనా గ్యాప్ అర్థం కానీ చేసుకుని చేసుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారు కోడవిల్లు ఉంది కదండి, అంటే కుమ్మదివిల్లు అంటారు కదండి, ఆ కుమ్మదివిల్లోనండి ఇది అమ్మవారి ఆలయం. చాలా ప్రసిద్ధి అయిందండి. చాలా బాగుంటుందండి గుడి అయితేనే. భక్తులు అయితే సుమారుగా రెండు వందల మంది నూట యాభై మంది పైనే ఉంటారండి భోజనాలు ప్రతి శుక్రవారం. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన హిందూ బంధువులందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్.
మాత్రే నమః. శ్రీ దుర్గాయ నమః. భక్త మహాజనులకి ముఖ్య విజ్ఞప్తి, మన గ్రామంలో అనగా కుముదవల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయం వద్ద ప్రతి శుక్రవారం దాతల ధన సహకారంతో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్న సమారాధన నిమిత్తం ఎవరైనా పెట్టుకోదలిచిన వారు ఉంటే వచ్చి కమిటీ వారితో సంప్రదించి అన్నదాన కార్యక్రమం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శాశ్వత అన్నదాన నిమిత్తం విరాళాలు సేకరిస్తున్నాము. ఎవరైనా మీరిచ్చిన ఏదైతే విరాళం ఉంటుందో అది శాశ్వతంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని ద్వారా వచ్చే వడ్డీని తీసుకుని అమ్మవారికి అన్నప్రసాదం తయారు చేసి పది మంది పేదలకి పెట్టాలని సంకల్పంతో మేము నిర్ణయించుకుని కమిటీ వారు మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అధిక మొత్తంలో విరాళాలు ఇచ్చి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
మన కుముదవల్లి గ్రామంలో వేచేసినటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామివారి దేవస్థానం నందు ప్రతి శుక్రవారం కూడా అన్న సమారాధన కార్యక్రమం జరిపించాలని పెద్దలు, భక్తులు, దాతలు కూడా నిర్ణయించడంతో మేము రెండు వేల ఇరవై మూడు తే సంవత్సరంలో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారు అలా ప్రతి శుక్రవారం కూడా తన వంతుగా తన కార్యక్రమం చేయించుకుంటూ కూడా ఇంతవరకు కూడా జరిపించుకుంటూ వచ్చారు. ఈ కార్యక్రమం విధానం ఎలాగా అంటే, ప్రతి శుక్రవారానికి ఒక దాత తన వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, మరి ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏదైనా ఒక శుభ సందర్భాన్ని తలుచుకొని ఈ అమ్మవారి దేవస్థానానికి మన అన్నదాన కార్యక్రమం జరపడం ఇంతవరకు జరుగుతుంది. కాకపోతే ఇది ప్రతి దాతని ప్రతి సంవత్స వారం వారం గ్యాదర్ చేయడం అంటే మన అందరికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండడంతో మా కమిటీ వారు, పెద్దలు, దాతలు కొంతమంది సూచనలతో శాశ్వతంగా అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా అన్నదానం జరగాలంటే దీనికి ఒక మూలనిధిని ఏర్పాటు చేసుకోండి. దీని మీద వచ్చేటువంటి వడ్డీతో ప్రతి శుక్రవారం కూడా ఏ కమిటీ ఉన్నా, ఏ దాత ఉన్నా, ఏ భక్తుడున్నా అన్నదానం అనేది ఆగకుండా జరుగుతుంది అనేటువంటి సూచనలు కొంతమంది పెద్దలు, దాతలు కూడా ఇవ్వడం జరిగిందండి. దీన్ని మేము పునరాలోచన చేసి, సరే అయితే ఇది కూడా బాగుంది, ఒక పదివేల నూట పదహారు కాడించి పైసలకు ఎంత ఇచ్చినా సరే వాళ్ళ పేరు మీద తీసుకొని వాళ్ళ పేరు శాశ్వతంగా ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే విధంగా పేరు చెక్కించి వాళ్ళకి అలాగుంటే ఈ నిధి అంతా కూడా శాశ్వతంగా బ్యాంకులోనే ఉంటుందండి. దాని మీద వచ్చే వడ్డీని మాత్రం తీసుకొని ఏ కమిటీ వారున్నా ఎవరున్నా సరే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వెళ్తారనమాట ఆలోచనతో మేము ఈ రెండు వేల ఇరవై ఆరు ఈ సంక్రాంతి పర్వదినాన్ని పునస్కరించుకొని ఒక పాంప్లెట్ ద్వారా భక్తులకి, దాతలకి, ప్రజలకి అందరికీ కూడా మేము దీన్ని ప్రసారం చేసి అమ్మవారికి ఒక శాశ్వత నిధిని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో ఈ సంవత్సరం మేము కార్యక్రమం మొదలు పెడుతున్నామండి. దాతలు కానీ, భక్తులు కానీ, గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా ఇది ఆలోచన చేసి మాకు సహకరించి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆ అమ్మవారికి కృపకి ప్రాప్తులు అవుతారని మేము మనస్ఫూర్తిగా కమిటీ తరపున, అలాగే ఉత్సవ కమిటీ తరపున కూడా మీకు తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
జై భవాని.
చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మ్రోగాని కాళ్ళ అందియల్లు. చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మ్రోగాని కాళ్ళ అందియల్లు. సందడిగా ఆడమ్మ సరసన చెల్లెళ్ళు పిలిచి, సందడిగా ఆడమ్మ సరసన చెల్లెళ్ళు పిలిచి, నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై.
ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. నిరాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు, నిరాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు. నాట్యమాడగ.